Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిజమేనండి, మనకి బాగా ఎక్కువైంది. మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ బాగా ఎక్కువైపోయింది. మన ఎవడేం చేస్తాడులే అంటే రెగ్యులర్గా మిగతా రోడ్డు మీద మాట్లాడేటువంటి భాష వాళ్ళు మాట్లాడేది అంటే మమ్మల్ని ఏం పీకుతారులే అనేటువంటి ఒక తలబిరుసుతనం అనుకోండి, పొగరనుకోండి, బలుపు అనుకోండి, వాపు అనుకోండి, ఏదైనా సరే మనకి బాగా ఎక్కువైపోయింది. సమాజంలో మన మనుషులం కదా, మనకి బాగా ఎక్కువైపోయింది. ఇది ఒక సంఘటనే కాదు, ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఈ లెవరేజ్, ఈ లీనియన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? చట్టాలు ఎవడు నన్నేం చేస్తాడు, పోలీసులా ఏ నా మీదకి ఎందుకు వస్తారు, ఎందుకు రావాలి, అడ్డొస్తే మీదకొస్తే అవును రాబాయ్ వస్తే ఏంది, నాకు కులం ఉంది, నాకు కులం ఉంది, నా వర్గం ఆడుంది, వచ్చినాక చూద్దాం ఏందైతే, నేను రావుని, నేను రెడ్డిని, నేను అది, నేను ఇది, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే. మనం చేసేటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రోడ్డు మీద ఈ స్టంట్లు ఏదైనా సరే మనకి బేసిక్గా బాగా ఎక్కువైంది, తగ్గించుకోవాల్సిందే. ఎవరు తగ్గించుకోవాలి? మనమే తగ్గించుకోవాలా, లేదంటే బయట వాళ్ళు ఎవరిని వచ్చి తగ్గించాలా? మనకి మనమే తగ్గాలి, తగ్గించాలి కూడా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, కొత్వాల్ సాబ్ సజ్జనార్ గారు ఇవాళ ఒక నోటీస్ జారీ చేశారు. పోలీస్ అధికారులు, ఉపాధ్యాయులు, ఆర్టీసీ సిబ్బందితో సహా ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించినా, బెదిరింపులకు దిగినా, దాడులు చేసినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేస్తే భారత న్యాయ సంహితలోని 221, 132, 121/1 సెక్షన్స్ ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం, హిస్టరీ షీట్స్ తెరుస్తాం. గుర్తుంచుకోండి, ఒక్కసారి కేసు నమోదైతే భవిష్యత్ అంధకారం అయ్యే ప్రమాదం ఉంది. పాస్పోర్ట్ జారీకి, ప్రభుత్వ ఉద్యోగానికి ఇబ్బందులు వస్తాయి. క్షణికావేశంలో ఏ చిన్న తప్పు చేసినా జీవితాంతం కుమిలిపోయేలా చేస్తాయి. VC Sajjanar, IPS, commissioner of police, Hyderabad. ఇప్పుడు ఇంకొక వీడియో చూపిస్తా, ఒకసారి వీడియో చూడండి.
వాడు ఏమన్నా బండి ఏం మాట్లాడుతున్నాడు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు అన్నాడు? తమ్ముడు చెప్పు. నువ్వు చూసినావా? చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ.
చూసారుగా, Rajannna Sircilla Jilla ఇల్లంతకుంట మండలం వల్లంపేట గ్రామం వద్ద తన కారుకి సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ బస్సు డ్రైవర్ని చితకబాదిన కారు యజమాని. రోడ్డు చిన్నగా ఉన్నందున సైడ్ ఇవ్వడం వీలు కాలేదని డ్రైవర్ చెప్పినా వినకుండా దాడి చేసిన కారు యజమాని. అది సింగిల్ రోడ్, అది సింగిల్ రోడ్డు, వన్ వే మాత్రమే ఉంటుంది. లేదంటే కొద్దిగా సైడ్ ఇస్తే పక్క నుంచి ఏమైనా చిన్న వాహనాలు వెళ్ళాలి, లేదు కొద్దిగా మట్టిలోకి దిగి సైడ్ ఏమైనా ఉంటే అక్కడి నుంచి ఎదురుకుండా వచ్చేటువంటి వాహనాలు వెళ్తాయి. ఇది సింగిల్ రోడ్. ఒక కారు కొనుక్కున్నటువంటి ఒక బలిసిన మోతెవరి ఆర్టీసీ బస్ వెనకాల పోతా హారన్ కొట్టి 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 సైడ్ ఇవ్వలేదని కారు ముందుకు తీసుకొచ్చి ఆర్టీసీ బస్సుకు అడ్డంగా పెట్టి డ్రైవర్ని పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఎవడిచ్చాడు వాడికి ఆ రైటు? ఎవడిచ్చాడు వాడికి ఆ రైటు? బస్సులో ఉన్న వాళ్ళు ఒక తప్పు చేశారు. ఆవిడెవరో వీడియో తీశారు సాక్ష్యం కోసం, తప్పు లేదు, బాగానే ఉంది. బస్సులో ఉన్న వాళ్ళు ఒక తప్పు చేశారు, ఏంటో తెలుసా? వాడిని అక్కడే కుక్కని కొట్టినట్టు కొట్టకుండా తప్పు చేశారు. ఎస్, చట్టాన్ని చేతుల్లో తీసుకోవాలి ఇటువంటి సందర్భంలో, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు. అక్కడ డ్రైవరు పెద్ద ఆయన, 70-80 మంది ప్రయాణికులు బస్సులో వెళ్తుంటే వాళ్ళందరినీ జాగ్రత్తగా గమ్యస్థానానికి తీసుకెళ్లాలని ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్తూ ఉంటే ఎండలో ఆ వేడిలో తీసుకెళ్తూ ఉంటే నాకు దారివ్వలేదు. నేనేమన్నా అంబులెన్సా, ఆర్మీ వెహికలా, లేదంటే ఫైర్ ఇంజినా పక్కకి రోడ్డు పక్కకి తీసి ఆపేసి వాళ్ళకి దారి ఇవ్వడానికి? ఆఫ్టర్ ఆల్ ఒక ప్రైవేట్ కార్, ఆఫ్టర్ ఆల్ ఒక ప్రైవేట్ కార్. నువ్వు రోడ్ ట్యాక్స్ కట్టుంటావో ఇంకోటి కట్టుంటావో ఎవడికి కావాలి? నీకు దారి ఇవ్వకపోతే వచ్చి కొట్టేయడమేనా? పొరపాటున ఆ బస్సు యాక్సిడెంట్కి గురయ్యి ఉంటే వాళ్ళు చేసినటువంటి పనికి సైడ్ ఇవ్వలేదని పక్క నుంచి వచ్చేసి ఏమైనా చేశారనుకోండి, డ్రైవర్ టెన్షన్లో స్టీరింగ్ అటో ఇటు తిప్పితే ఏమయ్యేది? ఏమయ్యేది? సరే, అది ఒక పాయింట్. రెండోది, ఆయన వయసు ఎంత చూస్తుంటేనే తెలుస్తోంది. ఈజీగా ఒక 50 ఏళ్ల పైన ఉంటే సీనియర్ మోస్ట్ డ్రైవర్ అనేది తెలుస్తోంది. రేపో మాపో రిటైర్మెంట్కి దగ్గరగా ఉంటాడు. జాగ్రత్తగా అందరినీ తీసుకెళ్తుంటే వాడన్న మాటలు ఒకసారి మళ్ళీ విందాం. ఇక్కడ నేను
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న? ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చాడు వాడిని అడుగు, వాడిని అడుగు. ఆయన వయసులో సగం ఉండదు ఆ వెధవకి, వాడిని అడుగు. చాలా గొప్ప సమాజాన్ని తయారు చేసుకుంటున్నాం మనమే, చాలా గొప్ప సమాజాన్ని తయారు చేసుకుంటున్నాం. గౌరవాలు ఇవ్వడం తెలియదు, ఎవరి గురించి ఏం మాట్లాడాలో తెలియదు. చేతులు కాళ్ళు ఉన్నాయి, కాళ్లతో తన్నుతున్నాడండి. ఎలా ఏమనాలి మరి చెప్పండి? సో అందుకే అన్నది ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి కూడా ఉన్నాయి.
కానీ సమాజం ఏం మారట్లా ఎక్కడ. మరి చట్టాలు కొత్తగా చేయాలా, లేదు ఇంట్లో వాళ్ళు సంస్కారం నేర్పించాలా నాలుగు పీకి, లేదు స్కూల్లో నేర్పించాలా సంస్కారం అనేది? ట్రాఫిక్ రూల్స్ పాటించండి అంటారు, మేము పాటించం. మాకు సైడ్ ఇవ్వకపోతే మేము వచ్చి కొట్టేస్తాం. హైదరాబాద్లో అయితే రోజుకి కోకొల్లలు ఇలాంటి సంఘటనలు, కోకొల్లలు. సైడ్ ఇవ్వకుండా ఎక్కడికి పోతావరా అని చెప్పి మాట్లాడితే వాళ్ళ గొంతులు ఎలా ఉంటాయంటే నిజంగా కర్ణకఠోరం అంటే తప్పు అవుతుంది, కానీ ఎక్కడ లేని ఒక ధైర్యం. ఇంకేంటంటే మేము అరిచామంటే ఎదుటివాడు గుండె ఆగిపోవాలి, వాడు భయపడిపోవాల్సిందే. తప్పు వాళ్ళదే ఉన్నప్పటికీ కూడా, తప్పు వాళ్ళదే ఉన్నప్పటికీ కూడా. ఏమంటారు? దీని మీద నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీ అభిప్రాయాన్ని, దీనికి ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.